కవితమ్మ ఏమైనా బీసీనా? కవితకు BC ఉద్యమంతో ఏం సంబంధం? పది సంవత్సరాలు అధికారంలో ఉండి బీసీలకు ఎందుకు పదవులు ఇవ్వలేదు మీ అయ్యా? BRS పార్టీ అధ్యక్ష పదవి బీసీకి ఎందుకు ఇవ్వలేదు? బీసీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకు ఇవ్వలేదు? కవితవి అన్ని దొంగ నాటకాలు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు.
కవిత బీసీయా? ఎప్పుడైంది Kavitha B C? L P leader L P leader బీసీకి ఇవ్వమనుండ్రి, పార్టీ అధ్యక్ష పదవి బీసీకి ఇవ్వమనుండ్రి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీకి ఇవ్వమనుండ్రి. పదేళ్ళు మా నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ బీసీలకు మంత్రి పదవి ఇవ్వలేదు, తప్పైందని చెంపలేసుకోమనుండ్రి. పదేళ్ళు మేము అధికారం ఉన్నప్పుడు పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టలేకపోయినాం, తప్పైందని చెంపలేసుకోండ్రి. ఇచ్చిన మూడు బీసీ మంత్రి పదవులలో ఒక బీసీ మంత్రిని రాత్రి రాత్రి వీకేసినాం, తప్పైందని చెప్పమనుండ్రి. చేసిన తప్పులన్నింటికీ గన్ పార్క్ నుంచి అసెంబ్లీ దాకా పోయి ఏ అమరవీరుల స్తూపం నచ్చితే అమరవీరుల స్తూపం దగ్గర క్షమాపణ కోరుండ్రి. ఇలా కవితమ్మ వచ్చి బీసీలు బీసీలు అంటే అధికారంలో ఉన్న పదేళ్ళు బీసీలు ఎందుకు గుర్తుకు రాలేదు? అవకాశం ఉన్న ప్రతి సందర్భంలో బీసీలను మీరు డౌన్ ఫాలోయింగ్ చేసి ఎల్పీ లీడర్ ఇయ్యరు, పార్టీ ప్రెసిడెంట్ ఇయ్యరు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యరు, ఏమిచ్చిరన్న వాళ్ళు? అధికారం అనుభవించే ప్రతిసారి మీరు అనుభవిస్తారు. అధికారం పోయిన తర్వాత బీసీ ఉద్యమాలంటే ఎట్లా ఎవరు నమ్ముతారు? అందుకని దయచేసి స్వామి వివేకానంద చెప్పినట్టు బోధించే కంటే ముందు ఆచరిస్తే మంచిదని మా చెల్లెకి నా సూచన.